నమస్కారం రాజుగారు.
నమస్కారం.
రాజుగారు, ఇప్పుడు రేపు విజయవాడలో ఏదైతే తలపెట్టారో హైందవ శంఖారావం సభ, దీనికి కేంద్రంగా కొన్ని తీర్మానాల్ని మీరు చేయబోతున్నారు. సో ఆ తీర్మానాల్లో ప్రధానమైనటువంటిది ఏంటి అని అంటే ఎండోమెంట్స్ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం అనేది.
ఎస్,
అయితే ఇప్పుడు ఎండోమెంట్ యాక్ట్ అనేది రద్దు చేసి స్వయం ప్రతిపత్తి కల్పించాలి. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అని అంటారు?
సాధ్యం కావాలి అమ్మ, సాధ్యం అయ్యేంత వరకు. ఇప్పుడు చాలామంది అన్నారు, రామాలయం మీరేడ కడతారా, ఏమైనా ఎలక్షన్స్ రాగానే ఎలక్షన్స్ ముందు రామాలయము రామ రామ మందిరము రామ మందిరము రామ మందిరం అని చెప్పేసి మీరు చేస్తున్నారు, మీరు ఏమైనా ఇదే పని మీకు, మీరు కట్టేది లేదు చచ్చేది లేదు అని చెప్పి చాలామంది అన్నారు. వాళ్ళందరి ఏవైతే ఉన్నదో వాళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తుంచివేసి ఇవాళ బ్రహ్మ భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామాలయం కడుతున్నాం. ఇవాళ మనం నిజంగా కూడా అంత భవ్యమైనటువంటి రామ మందిరం ఇవాళ రెండు వేల ఐదు వందల సంవత్సరాలు దాని యొక్క జీవం, దానికి ఉండేటువంటి జీవం, అటువంటి భవ్యమైనటువంటి ఆ యొక్క మందిరాన్ని ఇవాళ ప్రపంచం మొత్తంలోనే వేణోళ్ళ అంటే పొగుడుతున్నటువంటి ఆ యొక్క రామ మందిరాన్ని, భవ్యమైనటువంటి రామ మందిరాన్ని కడుతున్నాం. ఇవాళ ఇది కూడా సాధిస్తాం. విషయం ఏంటంటే మా ఇవాళ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. లౌకికం అనేటువంటి పేరు మీద లౌకికం అనేటువంటి పేరు మీద నిన్నగాక మొన్న, అంటే మనం ఒక three months four months back మనం చూసాం. ఏం చూసామంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేటువంటి ఒక ఏఈఓ, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, ఆమె రోజు ఏదైతే డ్యూటీ చేసేదో ఆ డ్యూటీ చేసేట ఆమె ఏం చేసిందంటే వెనుక నుంచి వచ్చి తన సీట్లో కూర్చునేది. పత్రికా విలేకరులు మీలాంటి వాళ్ళు అడిగారు పోయి, ఏంటమ్మా మీరు రోజు వెనుక నుంచి వచ్చి కూర్చుంటున్నారు, దాని మీద ఏంటి మీరు అలా ఎట్టి కూర్చున్నారు, ముందు నుంచి రావచ్చు కదా, ఎందుకు వచ్చి అలా కూర్చుంటున్నారంటే ఆ ముందట వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, ఆ ఫోటో ఉంది, పెద్ద ఫోటో ఉంది, దాన్ని చూసి నేను రావడానికి నాకు మనసు ఒప్పుటం లేదు, కాబట్టి నేను వెనుక నుంచి వచ్చి నేను కూర్చుంటాను అని చెప్పింది ఆమె. She has given statement. అంటే అంత దరిద్రంగా, అంటే అటువంటి వాళ్ళను మనము, వాళ్లకు పూజాధికాలు ఏంటో తెలియదు, వైఖానసమా, ఆగమమా, పాంచరాత్రమా, ఏ పూజాధికాలు జరుగుతున్నాయి, ఆయనను పవర్ ఏది ఆ ఊంజల సేవ నుంచి మొదలు పెడితే రాత్రి పవలింపు సేవ వరకు కూడా ఆయనకి ఏం పూజాధికాలు చేస్తున్నారు, అక్కడ ఉండేటువంటి ఆ డైటీ యొక్క విశిష్టత ఏంటి, ఆ విగ్రహం యొక్క విశిష్టత ఏంటి, ఆయన యొక్క పవర్ ఏంటి అనేటువంటిది తెలియని వాళ్ళు కూడా ఇవాళ అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ కాదు ఎక్కడైనా సరే పనిచేస్తూ ఉన్నారు లౌకికం అనేటువంటి పేరు మీద. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇవాళ ఈ రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిపోయాయి ఆలయాలన్నీ కూడా. అయితే ఎందుకు అంటే వాళ్ళకేం తెలియదు. ఇవాళ ప్రతి ఎండోమెంట్ అంటే డిపార్ట్మెంట్ ఒకటే కాకుండా ఇవాళ అటానమస్ బాడీ తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఆలయాలు కూడా ఆరు రకాలుగా విభజింపబడ్డాయి. ఆరు రకాలుగా విభజింపబడి మొట్టమొదటి ఏదైతే లక్షలాది రూపాయలు ఏదైతే వస్తున్నాయో, ఇన్కమ్ వస్తున్నాయో వాటిని ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదైతే పూజాధికాలు లేనటువంటి, తర్వాత ధూపదీప నైవేద్యాలకు నోచుకున్నటువంటివి వాటన్నిటిని కూడా వదిలిపెట్టేస్తారు. పాపం అక్కడ ఉన్నటువంటి అర్చకులు వాళ్ళు భీ అంటే నిజంగా కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి అక్కడ ఉండేటువంటి వాటిని పునరుద్ధరణ చేయడానికి కూడా పైసలు ఇవ్వరు వాళ్ళు. ఒక విషయం. రెండో విషయం ఏంటంటే ఇవాళ ఇవాళ ఒక్క ఒక్క హిందూ దేవాలయాలే మనకు మీకు దొరికాయా? విషయం చెప్తున్నాను. ఇవాళ బక్రీద్ వచ్చినా, ఇవాళ రంజాన్ వచ్చినా, రేపు క్రిస్మస్ వచ్చినా వేల కోట్ల రూపాయలు వచ్చేటువంటి చర్చిలు ఉన్నాయి. ఒక్క పైస కూడా అక్కడి నుంచి తీసుకోరు. ఒక్క పైస తీసుకోవడానికి వీలు లేదు. విషయం ఇంకా కాకుండా దానికి రెనోవేట్ చేస్తారు. రెనోవేట్ చేసుకుంటూ వాటన్నిటికీ పైసలు వచ్చేస్తుంటారు. అంటే ఇవన్నీ దేనికోసం అంటే మన మన దేవాలయాల నుంచి తీసుకునేటువంటి పైసలు వాటికి వచ్చేస్తుంటారు, అంటే నిధులు మళ్ళీ ఇస్తున్నారు.
నిధులు మళ్ళిస్తున్నారు,
అంటే అంటే విషయం ఏంటి అంటే ఈ మన దేవాలయాలేమో మన దేవుళ్ళేమో, ఇంకా మళ్ళా విషయం ఏంటంటే అక్కడ ఉండేటువంటి వాళ్లకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏది అన్యమతస్తులు కూడా వచ్చేసి దాని మీద ఈవోలుగా, దా దాంట్లో ఉండేటువంటి సూపర్వైజర్లుగా, తర్వాత అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, ఇటువంటి వాళ్ళు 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 పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. ఏంటి ఇదంతా? ఏం దౌర్భాగ్యం ఇది మనకు. మన దేశంలో ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల యొక్క దేవాలయాలను మేమే మేము మేము చూసుకుంటాం. ఇవాళ కంచిపీఠం ఉంది, శారదాపీఠం ఉంది, ఇవాళ అనేకమైనటువంటి పీఠాలు లక్షలాది కోట్ల రూపాయలు, వేలాది కూడా కాదు, లక్షలాది కోట్ల రూపాయల సొమ్ముతో నడుస్తున్నటువంటి, భవ్యంగా నడుస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఒక్కరోజు కూడా పేపర్లో రాదే. ఇవాళ రోజు భద్రాచలం పేపర్లో వస్తుంటుంది, తిరుమల తిరుపతి దేవస్థానం పేపర్లో వస్తుంటుంది, ఏది కూడా పేపర్ అంటే ఏం ఏ విధంగా వాళ్ళు వచ్చేసి ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారో ఒకసారి మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయినా మా దేవాలయాలు మాకు అప్పగించండి, మీరెవరు మా మీద పెత్తనం చేయడానికి? మీరెవరు? మీ వాళ్ళ ఎంటర్ అయింది మొదలు కింది నుంచి పైకి పోవాలంటే విషయం చెప్తున్నాను, ఎక్కడికైనా సరే విషయం ఏ దేవాలయమైనా సరే వెళ్ళాలంటే పైసలే, అక్కడికి అర్చన చేయాలంటే పైసలే, తర్వాత తలనీలాలు అర్పించుకోవడానికి పైసలే, ఈవెన్ ప్రసాదం కూడా అది పెట్టరు వాళ్ళు. మనకు ప్రసాదం కూడా పెట్టేటువంటి పరిస్థితి, ప్రసాదాలు కూడా అమ్మ అమ్మేటువంటి పరిస్థితి. అంటే ఏం బిజినెస్ సెంటర్స్గా కనపడుతున్నాయా? ఇంకొక విషయం చెప్తున్నానమ్మా, ఇవాళ శ్రీశైలం ఉంది. ఇవాళ శ్రీశైలంలో forty percent of the shops అన్నీ కూడా ముస్లిమ్స్ నడిపిస్తున్నారండి, ముస్లిమ్స్ నడిపిస్తున్నారు. అదే యొక్క మసీదు కానీ ఒక చర్చ్ కానీ అన్యమతస్తులు అక్కడ పోయి ఏమైనా షాపులు చేస్తున్నారా? ఒక్కసారి మనం ఎవరైనా చూడండి. ఎందుకు లౌకిక రాజ్యం అంటారు, సెక్యులరిజం అంటారు, అందరు సమానం అంటారు. మరి దీనికి వివక్షత ఏంటి? మాయి మాకు వదిలిపెట్టండి.
మరి మేము మీకు వదిలిపెడితే వాటిపైన కంట్రోల్ ఎవరు చేయాలి?
అదే అందరూ చేస్తారమ్మా. బ్రహ్మాండమైనటువంటి వేద పండితులు ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి తన మన ధనంతో పనిచేసేటువంటి స్వామీజీలు ఉన్నారు, తన మన ధనంతో పనిచేసేటువంటి మామూలు వ్యక్తులు కూడా భగవద్ భక్తితో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా, నడిపిస్తారు, నో క్వశ్చన్. అరే లక్షలాది కోట్లాది రూపాయల పీఠాలు నడుస్తున్నాయి ఇవాళ, బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, అత్యంత భవ్యంగా నడుస్తున్నాయి. ఇవాళ ఇవాళ ఎక్కడన్నా ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇవాళ చిలుకూరు దేవాలయం ఉన్నదండి. చిలుకూరు దేవాలయంలో అక్కడ పైసలు వస్తున్నాయి అనగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఎవరబ్బా సొమ్మండి, ఎవరళ్ళు వాళ్ళు రావడానికి చేసుకుంటా అంటే ఆయన పాపం హుండీ తీసేశాడు ఆయన. అంటే చెప్తున్నాను అంటే అంటే ఇన్కమ్ ఉన్నవి కావాలి, ఇన్కమ్ లేని వద్దు. సర్వశ్రేయోనిధి, common good friend, good fund, అదొక్కటే కాదండి, దాని ద్వారా ఎన్నో తీసుకుంటున్నారు. అది కాక అనేకమైనటువంటి జీవోలు వాళ్ళు ఇష్టం వచ్చిన జీవోలు చేసేసి దానికి దీనికి మరుస్తున్నారు, ఏది దానికి ఉండేటువంటి బడ్జెట్ను. అరే ఎందుకు ఇది, ఏం చేస్తున్నారు మీరు? దానివల్ల మాకు మా దేవాలయాలను, మా ఆలయాల భూములు ఇవాళ లక్షలాది ఎకరాల భూములండి ఎక్కడ పోయినాయి?
ఎస్, భూ భూములు అన్యాక్రాంతమైన భూముల గురించి మాట్లాడదాం రాజు గారు. ఇప్పుడు మీరే అన్నారు కదా ఇరవై మూడు వేల దాదాపుగా ఆలయాలు ఉన్నాయి ఏపీలో అని అంటున్నారు. ఆ ఇరవై మూడు వేల ఆలయాలకి
ముప్పై రెండు వేలమ్మా.
ఒక ఏపీలో కాదండి,
మొత్తం
తెలంగాణ, ఆంధ్ర,
ఓకే ఫైన్ ఉన్నటువంటి ఆలయాల్లో రకరకాల శాస్త్రాల ప్రకారం అక్కడ శాస్త్రోధికంగా పూజలు జరగాల్సినటువంటి పరిస్థితి, మరి శాస్త్రోక్తంగా జరుగుతాయి.
ఎస్ శాస్త్రోక్తంగా పూజ జరుగుతాయి.
మరి వీటన్నిటిని ఎవరు చూస్తారు అంటే రకరకాలుగా ఉన్నాయి కదా, ఒక్కొక్క ఒక ఆలయానికి ఒకటి, ఇంకో ఆలయంలో ఇంకొకటి ఉంటాయి, ఇలా డిఫరెంట్.
ఆ స్థల పురాణాలను బట్టి అక్కడ ఉండేటువంటి పూజాధికారులు కూడా జరుగుతాయి. అక్కడ ఉండేటువంటి ఆ యొక్క విగ్రహాన్ని బట్టి, ఆ ఆ యొక్క ఆ స్థల చరిత్రను బట్టి, ఆ దేవాలయ చరిత్రను బట్టి అనేకమైనటువంటి విధాలుగా.
ఆగమ ఆగమశాస్త్రానుసారం జరుగుతాయమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్నాయి కదా, జరగకుండా ఏం లేవు కదా.
ఇప్పుడు ఇంకొక విషయం అమ్మ, ఇంకొక విషయం అమ్మ, ఇవాళ ఏ ఏరియాకు ఆ ఏరియా భక్తులు చాలామంది ఉన్నారమ్మా. బ్రహ్మాండంగా చేసేటువంటి వాళ్ళు భక్తులు ఉన్నారు, తన మన్ధంతో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు.
రాజుగారు, పెద్దలు రాజుగారు, అయ్యా అయ్యా రాజుగారు రాజుగారు ఒక్క గోవును పెట్టి పాలు తీసి ఆ గోవు పాలతో అభిషేకం చేసే అంత భాగ్యానికి కూడా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ నోచుకోలేదు.
ఎవరు కూడా అయ్యా ఇంకొక విషయం కూడా చెప్తాను. ఏంటండి వాళ్ళు ఎవరండి, ఆ శాఖ ఏంటి, వాళ్ళెవడు, వాడు మా మీద పెత్తనం చేసేవాడు వాడు వాడు సామాన్య జనం వస్తేనేమో ఒక తీరు, మ- మ- మినిస్టర్స్ వస్తే వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళు వస్తే అదొక తీరు చేస్తారు.
ప్రోటోకాల్ ప్రోటోకాల్ దర్శనాలు,
ప్రోటోకాల్ దర్శనాలు, ప్రోటోకాల్ ఒక్కటే కాకుండా అక్కడ ఉండేటువంటి ఎవరైతే ధర్మ ఆ ఎండోమెంట్ దాంట్లో వాళ్ళు ఉంటారో, మెంబర్స్ ఉంటారో, వాళ్ళ మ్, వాళ్ళ భక్- వాళ్ళు వచ్చే బంధువులు ఎవరు వచ్చినా సరే ఈ లైన్ ఆపేసి వాళ్ళని తీసుకుని వెళ్ళి అత్యంత ఏంది ఎవడా సుబ్బ సొమ్మది, ఎవరు సొమ్మవి.
ప్రోటోకాల్ బంధువులు వాళ్ళు
పాపం నిజంగా చెప్తున్నానమ్మా, ఒక విషయం చెప్తాను మీకు. ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి, ఏడు కొండల దగ్గరికి వెళ్ళాలి అంటే రెండు మూడు బీదవాళ్ళు ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి రోజు ఒక రూపాయి రెండు రూపాయలు ముడుపు కట్టుకొని దాంట్లో హుండీలో వేసుకొని వాళ్ళ పాలు అవన్నీ తీసుకొని ఉమ్, వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా అనుకుంటూ ఆ ఏడు కొండలు ఎక్కి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి దర్శనం చేసుకోవాలి మేము అనేటువంటి భావంతో అక్కడికి వెళ్ళినటువంటి భక్- భక్తులను అత్యంత హీనంగా చూసేటువంటి పరిస్థితి. ఎవరుండి వాడెవరండి, ఏ డిపార్ట్మెంట్ ఎందుకు మాకు, మాకు అవసరం లేదు ఆ డిపార్ట్మెంట్. మమ్మలను సామాన్య భక్తులను మ్, మంచిగా చూసేటువంటి, అరే నేను అంత భక్తితో పోతే నన్ను తీసి అవతల పడేస్తాడు, ఎందుకండి మాకు? ఇవాళ మ- మ- కంచిపీఠం, ఇవాళ మ- శారదాపీఠం వాళ్ళ యొక్క దేవాలయాలు ఉన్నాయి, భవ్యంగా నడుస్తున్నాయి, అందరూ సమానంగా వెళ్తాం, అందరం దర్శనం చేసుకొని భవ్యంగా చూసుకొని వస్తాం. నువ్వెవడండి మాకు పెత్తనం చేసేది? మేము ఇస్తున్నాం పైసలు, భక్తులం ఇస్తున్నాం పైసలు, ఆ భక్తుల పైసలతో నడిపిస్తున్నారు మీరు. మీరు నిజంగా ఓయమ్మ యాభై మూడు మంది, అరవై మూడు మంది, ముప్పై మూడు మంది ఎవరు సొమ్ము? అక్కడికి పోగానే వాళ్ళకు బ్రహ్మాండంగా ఏసీలు, వాళ్ళకి అన్నిటికీ సదుపాయాలు ఇచ్చేసి వాళ్ళ కార్లు పెట్టి కార్లను తీసుకెళ్ళి, ఆ, ఎవరండి వాళ్ళకేం తెలియదు.
సామాన్యుడేమో రోడ్ల మీద పడుకో,
వాడు వాడి బ్యాక్గ్రౌండ్ చూస్తేనేమో భయంకరమైనటువంటి బ్యాక్గ్రౌండ్. వాడు రిచెస్ట్ అయితే, వాడు ధనవంతుడైతే వానికి ఒక తీరు, ఆ, బీదవాడైతే వానికి ఒక తీరు. ఏ
సామాన్య భక్తులకి అసలు రూమ్లే దొరకవు కదా వాళ్ళకి, రోడ్ల మీద ఉంటారు, మనం చూసాం.
రూమ్లో దొరకవు. రో పాపం వాళ్ళు భ- ఆ మ- భ- పడుతూ అక్కడ మ- మ- రోడ్ల మీద పడుకుని ఉంటారు పాపం, చలిలో, వానలో, వర్షంలో.
అమ్మా